అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసంలో 16వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అది స్తంభదీప మహిమ గురించి తెలుసుకుందాం. వశిష్ఠుల వారు జనక మహారాజునకు దీప ప్రజ్వలన మహిమ గురించి వివరించిన తర్వాత స్తంభదీప మహిమను గురించి కూడా బోధించసాగారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎటువంటి వ్రతాలు చేయకుండా కాలం గడిపేవారు పునర్జన్మ ఎటువంటి ఘోర నరకాన్ని పొందుతారు. ఈ నెలలో తాంబూల దానం చేసిన వారు అధికార పదవి పొందుతారు. పాడ్యమి మొదలుకొని ఒక్కొక్క దీపం విష్ణువునకు ఉంచినట్లయితే పాప పరిహారం అయ్యి వైకుంఠం చేరుకుంటారు. కార్తీక ఆదివారం నాడు సూర్యుని గురించి స్నానం చేస్తే సంతాన వృద్ధి అయి స్నానదానాలు చేసిన వారి కోరికలు నెరవేరుతాయి. ఈ నెలలో విష్ణుమ్రోల దక్షిణ తాంబూలాలతో కూడిన కొబ్బరికాయ దానం చేస్తే సంతానం ఎప్పటికీ తరగదు, రోగాలు రావు, చెడు బుద్ధులు పుట్టవు. కార్తీక పున్నమి నాడు విష్ణు దేవాలయాల్లో స్తంభంపై దీపాలుంచేవారు పుణ్యాన్ని వర్ణించలేము. ఈ నెలలో స్తంభదీపాన్ని చూస్తే వాని పాపాలు సూర్యోదయానికి చీకట్లు పారిపోయినట్టు పారిపోతాయి. సాలిధ్యానం తిలలలో కూడినదై స్తంభదీపం అవుతుంది. దీన్ని ఉంచని వాడు నిశ్చయంగా నరకానికి పొందుతాడు. రాతి స్తంభాలు కాని కొయ్య స్తంభానికి కాని దేవాలయాల్లో స్తంభదీపం ఉంచిన వాడుంటే శ్రీమన్నారాయణకి ఎంతో ఇష్టం. దీనికి సంబంధించిన ఇతిహాసం ఒకటి ఉంది, చెప్తాను విను. మతంగా ఆశ్రమంలో ఉన్న శివాలయానికి మునులంతా కార్తీక వ్రతార్థం వచ్చారు. షోడశోపచార పూజలు లేని ఒక్కొక్క ద్వారకానికి దీపాలు అర్పించారు. వారిలో ఒక ముని మిగిలిన వాళ్లతో ఈ నెలలో శివుని వద్ద స్తంభదీపం పెడితే వైకుంఠం వస్తుంది, మనమంతా విష్ణుమ్రోల స్తంభదీపాన్ని ఉంచుదాము. ఈ పున్నమి సాయంకాలము స్తంభదీపం ఉంచటం శ్రీమన్నారాయణకి చాలా ఇష్టం అని చెప్పడం వల్ల మిగిలిన వారంతా అందుకొరకు ప్రయత్నించి కొమ్మలు లేని ఒక రోడ్డును పాతారు. వాళ్ళంతా ఉత్సాహంతో నామస్మరణం చేస్తూ శాలిధ్యానం తిలలతో కూడిన నీతి పాత్రలో దీపాన్ని ఆ స్తంభం మీద ఉంచారు. తర్వాత విష్ణు కథలు చెప్పుకుంటూ లోనికి వెళ్లారు. వాళ్ళు పెద్ద ధ్వని వినిపించగానే ఏమిటోనని వెలుపలకు వచ్చారు. వారు నాటిన స్తంభం పడిపోయి దాని నుండి ఒక పురుషుడు ముందంటి దేహంతో కనిపించాడు. మునులు అతనిని వృత్తాంతం అడిగారు. ఆ పురుషుడు ఆనందంతో వారందరికీ సాష్టాంగ నమస్కారం చేసి, ఓ పుణ్యాత్ములారా, నేనొక బ్రాహ్మణుడైన రాజసేవకుణ్ణి. ధనాన్ని రాజ్యాన్ని రక్షించడం నా పని. సిరి సంపదలకు లోపం లేదు, వేదాలు చదవటలేదు, దయార్థ హృదయాన్ని కాకపోవటం వల్ల ఎప్పుడూ దానధర్మాలు సత్కార్యాలు చేయలేదు, విష్ణు కథలు వినలేదు, అనేక మోసాలు చేశాను, పండితులకు అవమానించేవాణ్ణి, ఎన్నో పాపాలు చేసి వాటి ఫలితంగా నరకయాతనలెన్నో అనుభవించి ఎన్నో నీచ జన్మలు గడిపి చివరికి ఎండ్రుమోడునయ్యాడు. ఇన్ని పాపాలు చేసిన నాకు వాటి నుండి అకస్మాత్తుగా విముక్తి కలగటం కారణం ఏమిటో బోధపడటం లేదు. తమ దర్శనం వల్ల పూర్వస్మరణ కలిగింది. దయతో నా కారణాన్ని వినిపించమని అడిగాడు. వెంటనే ఆ మునులు, ఓ బాపుడా, కార్తీక మాసం ప్రత్యక్ష ముక్తినిస్తుంది. కష్టాలకు, రాళ్లకు, కొయ్యలకు, ముండ్రులకు కూడా సులువుగా ముక్తి దొరుకుతుంది. ప్రత్యేకించి కార్తీక పౌర్ణమి సర్వ పాపాల్ని హరిస్తుంది. స్తంభదీపం మోక్షప్రద. స్తంభదీపాన్ని పెట్టిన మృగుడును స్తంభం దీపం మోక్షం కలుగుతుంది అన్నాడు. అది విన్న ఆ పురుషుడు, ఓ మునులరా, ఎంతో దుర్లభమైన ముక్తికే ఈ విధంగా కలిగింది. కర్మబంధాలు కలపటానికి, కర్మబంధాలు తొలగిపోవటానికి కారణం ఏమిటి? మోక్ష సాధన అయిన జ్ఞానం ఏ విధంగా కలుగుతుంది? దయతో నాకు బోధించండి అని ప్రార్థించాడు. అతని కోరిక మన్నించి సర్వజ్ఞుడైన ఒక ముని అతని ప్రశ్నలకు సమాధానం చెప్పడం ప్రారంభించారు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 16వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.